నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ నాయకులు శివాజీ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి అన్న, ఏంటి మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు ఈటల గారు కూడా ఇక్కడికి రాబోతున్నారు. అసలు ఏంటి, దేనికోసం అని చెప్పి రాబోతున్నారు?
ఇప్పుడు గతంలో ఆయన హుజూరాబాద్ బై ఎలక్షన్ దగ్గర నుంచి, అంతకుముందు నుంచి కేసీఆర్ గవర్నమెంట్లో పూర్తిగా వారిని ఇబ్బంది పెట్టడం, వారి వ్యాపారాల వ్యాపార సముదాయాలని మూయించడం, ఫేక్గా ఏదో కొన్ని ధర్నాలు చేయించి రోజు అక్కడికి వచ్చి కొంతమందికి రోజు డైలీ పేమెంట్ బేసిస్ ఇచ్చి ఆయన కోళ్ళ ఫారాలు ఇట్లాంటివన్నీ మూయించి ఆయన వ్యాపార సముదాయాలు మొత్తం మూయించిన తర్వాత అప్ప ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెగ్యులర్గా ఆయన ఫోన్ ట్యాప్ జరిగింది. ఈరోజు సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు నలభై మూడు వేల మంది ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి ఒక ప్రధానంగా మొన్న నిన్నగాక మొన్న పత్రికలో చూసాం. ఈ రోజు మీ ఫోన్ రికార్డ్ అయింది కాబట్టి మీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడానికి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి రమ్మని చెప్పి బీజేపీలో పలు నాయకులకి వారి వారితో సన్నిహితంగా ఎవరెవరైతే ఉంటారో వారందరికీ ఆ వారు ఎవరెవరితో మాట్లాడారని చూసుకుని ఆ ఫోన్లని మీ కింద నాయకులకు కూడా ఫోన్ ట్యాప్ చేశారు. అంటే పూర్తిగా ఈ రాజ్యాంగాన్ని అసలు ఏ కేసీఆర్ సొంత రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నట్టుగా అప్పటి పోలీసులు వ్యవహారం తీరు పూర్తిగా ఈటల రాజేందర్ గారిని ఇబ్బంది పెట్టాలని వారి వ్యక్తిగత సమాచారం మొత్తం ఆ గోప్యత మొత్తం ఎవరెవరితో మాట్లాడారు, ఈవెన్ ఇంట్లో వారితో మాట్లాడిన ఫోన్ కూడా రికార్డ్ అయినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. అంటే వ్యక్తి స్వేచ్ఛను పూర్తిగా హరించి ఏమాత్రం అసలు రాజ్యాంగంలో ఒక వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించి మీరు ఎటువంటి ఇది లేకుండా ఆయన తీసుకొచ్చి ఇంత దారుణాన్ని కూడగట్టడం చాలా దారుణం. రానున్న రోజుల్లో ఇంకా చాలా బయటకు వస్తాయి. కేసీఆర్ చేసిన ఈటల రాజేందర్ గారిని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతో చేస్తున్న పనులకు పూర్తిగా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.
ఇక్కడ కేసీఆర్ ఏమో ఈటల గారిని ఇబ్బంది పెడుతున్నారని మీరు అంటున్నారు, కానీ ఇక్కడ ఇంకొకటి ఈటల గారు కేసీఆర్ ని కాపాడుతున్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో అని చెప్పి కూడా ఒక చర్చ వినిపిస్తుంది. మరి దీనికి ఏమంటారు?
ఆయన పూర్తిగా ఆ రోజు ఈటల రాజేందర్ గారు నేను అప్పటి ఆర్థిక మంత్రిగా మాత్రమే నేను విచారణకు హాజరయ్యాను, కానీ ఇప్పుడు ఈ రోజు బీజేపీ ఎంపీగా కాదు, అప్పుడు నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన విషయాలు మాత్రమే చెప్పడానికి వెళ్ళానని చెప్పాను. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
అంటే సేవ్ చేయట్లేదు అంటారా?
దేనికి కేసీఆర్ సేవ్ చేయాల్సిన అవసరం ఈయనకేముందమ్మా? రాజేంద్ర గారు ఈయన భారతీయ జనతా పార్టీ నాయకుడు, ఇప్పుడు ఆయన సేవ్ చేయాల్సిన అవసరమే లేదు. ఆయన తెలిసింది నాకు పూర్తిగా. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి చెప్తారు. అక్కడ అక్కడ జస్టిస్ ముందు మీరు అడగని ప్రశ్నలకని సమాధానం చెప్తారా? క్వశ్చన్ పేపర్ ఇచ్చిందే కదా మనం ఆన్సర్ చేయాల్సింది, ఏమీ లేనిది కొత్తగా తీసుకొచ్చామని చెప్తారా? దాన్ని పూర్తిగా ఆయన ఆయన వారు ఏమేమి అడిగారో వారందరికీ సమాచారం ఇచ్చారు. దానికి పూర్తిగా ఆయన కేసీఆర్ కాపాడలేదు. కేసీఆర్ ఖచ్చితంగా అందులో ఏమన్నా విచారణ సమయంలో అందులో ఒక కమిషన్ ఏమన్నా ఉంటే కనుక ఆ కమిషన్ పంపించి ఏమన్నా ఆధారాలు దొరుకుంటే కనుక ఖచ్చితంగా కేసీఆర్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు కదా ఆయన. దానికి
ఏంటి మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది, దానికి ఈటల గారే లైన్ వేస్తున్నారు, ఒక రోడ్ మ్యాప్ వేస్తున్నారు అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి.
అది పూర్తిగా హాస్యాస్పదం అమ్మ. అసలు ఆయనకేం అవసరం ఉంది బీఆర్ఎస్ తోటి? బీఆర్ఎస్ నుంచి
అంటే బీఆర్ఎస్ లో పనిచేసి వచ్చిన
బీఆర్ఎస్ పనిచేస్తున్న నాయకుడు అయితే నాయకుడు కావచ్చు, మంత్రి కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఒక్కసారి ఆ పార్టీ నుంచి పూర్తిగా పూర్తిగా అవమానించి బయటికి పంపించిన తర్వాత ఆ పార్టీని సేవ్ చేయాల్సిన అవసరం ఈటల రాజేందర్ గారికి లేదు. ఈ రోజు ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో అమ్మ మీకు తెలియని విషయాలు కొన్ని చెప్తాను. గత సంవత్సర కాలంలో మూడు వందల నాలుగు రోజులు ఆయన ఇంటి దగ్గర అందుబాటులో ఉన్నాడు మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజానీకానికి. ఈ మూడు వందల నాలుగు రోజుల్లో మూడు వేల నూట యాభై ఐదు కార్యక్రమాలు ప్రజా సమస్యలపై ఆయన పోరాడాడు, అన్ని విజిట్స్ చేశాడు. అట్లాగే రెండు వేల ఒక్క వంద చిల్లర కాలనీలు ఆయన విజిట్ చేశాడు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఒక నాయకుడు భారతదేశంలో ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు ఉన్నారు. ఈ అడుగు ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో హైయెస్ట్ రికార్డు ఈయనది. అసలు మూడు వేల ఒక వంద యాభై ఐదు సమావేశాలు ప్రజా సమస్యలపై కార్యక్రమాలు అంటే అది అసలు అసలు ఆచరణ కానీ సాధ్యం. గతంలో మాకు ఇంతకు ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి గారే మాకు పార్లమెంట్ సభ్యుడిగా ఉండేవాడు. ఆయన మొత్తం ఐదు సంవత్సరాలు కలిపి ఐదు సార్లు కూడా మాకు కనిపించలేదమ్మా. నిజంగా వాస్తవం చెప్తున్నాం, పార్లమెంట్ పరిధిలో. అంతకుముందు మల్లారెడ్డి అంటే మా ఐదు సంవత్సరాలు మొత్తం మీద ఒక వంద కార్యక్రమాల్లో పాల్గొని ఉంటారు. ఈయన ఒక సంవత్సరంలో మూడు వేల ఒక వంద యాభై ఐదు కార్యక్రమాలు అంటే రోజుకు సగటున పది పాయింట్ ఆరు అంటే అంత అన్ని విజిట్ చేశాడు. మూడు వందల నాలుగు రోజులు అందుబాటులో ఉంది. అట్లనే ఈటల రాజేందర్ గారి ఇంటికి ఈ రిప్రజెంటేషన్లు తీసుకొని సుమారుగా ఈ మూడు వందల నాలుగు రోజుల్లో తొంభై ఐదు వేల మంది వారి నివాసానికి వచ్చారు. మూడు వందల నాలుగు రోజుల్లో తొంభై ఐదు వేల మంది సమస్యలపై ఈటల రాజేందర్ గారికి నివాసానికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, వేరే సమస్యలు చెప్పుకోవడానికి, పెళ్లి పత్రికలు ఇవ్వడానికి కావచ్చు. అట్లా ఇక పెళ్లి ఈ కార్యక్రమాలు నేను చెప్పిన ఈ కార్యక్రమాలు మూడు వందల మూడు వేల ఒక వంద యాభై ఐదు కార్యక్రమాల్లో ఈ పెళ్లిళ్ళు, చావులు ఇట్లాంటి ఎక్కడ అశుభ కార్యక్రమాలు అట్లా ఏం లేవమ్మా. అది కాకుండా నేను చెప్పాను అది అది ప్రజా సమస్యలు ప్రజా సమస్యలపై ఆయన నిత్యం సమావేశాలు పెట్టింది మూడు వేల ఒక వంద యాభై ఐదు.
అంటే ప్రజా సమస్యలు అంటారా?
అది కాకుండా ఆయన విజిట్ చేసిన కాలనీలు రెండు వేల చిల్లర, రెండు వేల ఒక వంద చిల్లర కార్యక్రమాలు. అంటే ఇవన్నీ ఇన్ని కాలనీలు ఒకే ఒక్క సంవత్సరం ఆయన తిరిగాడంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన కమిట్మెంట్, ప్రజల పట్ల ఆయనకున్న అవగాహన, దాంతో పాటుగా వారి సమస్యలపై పోరాడడం దృఢత్వంతో ఆయన అనునిత్యం ముందుకెళ్తున్నాడు. అందుకే ఇట్లాంటివి చాలా వస్తాయి రోజు ఇట్లాంటి ఏదో కార్యక్రమం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన ఇబ్బంది పెట్టాలని ఏదో ఒక బురద జల్లడానికి రోజు ఏదో ప్రయత్నం చేస్తుంది. దానికి ఖచ్చితంగా మేము ఎదుర్కోవడానికి భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము అందరం రెడీగా ఉన్నాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే సిట్ సిట్కు ఇక్కడైతే కంప్లైంట్ ఇవ్వబోతున్నారని చెప్పి చెప్తున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ప్రూఫ్లు అనేవి ఉన్నాయా లేకపోతే ఏంటి, జస్ట్ కంప్లైంట్ ఒక అనుమానంతో ఇస్తున్నారా?
డెఫినెట్ డెఫినెట్ గా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి బీజేపీ నాయకులకి సుమారుగా ఒక నాకు తెలిసి ఈ రోజు ఒక తొమ్మిది మందికి పది మందికి ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. సరే ఇట్లా మీ ఫోన్ ట్యాప్ అయ్యింది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి పిలుపు. దాంతో భాగంగా ఈరోజు ఆయన వారితో పాటుగా కొంపల్లి అధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు సతీష్ సాగర్ గారికి ఫోన్ కూడా క్యాన్ అయింది. అట్లా గిరివర్ధన్ రెడ్డి గారు జిల్లా ప్రధాన కార్యదర్శి మేడ్చల్ జిల్లాకి, వారందరితో కలిసి మేము రావడం జరిగింది. ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటాము. డెఫినెట్ గా మేము కూడా రిటర్న్ కంప్లైంట్ ఇస్తాం.
ఇదైతే జరిగిందో దానికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వ్యక్తిగత స్వేచ్ఛను హరించినందుకు వారిని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మేము కూడా కంప్లైంట్ చేయబోతున్నాం.
ఇది ముందుకు పోతుంది అని అనుకుంటున్నారా కేసు? ఎందుకనంటే ఇది గత ఒక సంవత్సరం నుంచి కూడా దీన్ని లాగ్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే లాగ్ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఇంక ముందుకు వెళ్లే దశలో ఉందా, లేకపోతే ఇంకా అలా అలా వెనకాలనే పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇది పూర్తిగా డ్రామా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు ఆ రోజు ఫార్ములా రేస్ కేసు ఏమైందమ్మా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదో అదిగో పులి ఇదిగో మేక అన్నట్టుగానే చూపిస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక ఇష్యూ స్టేట్ లో రోజు హెడ్లైన్స్ లో ఉండాలనేది, ఏదైనా ఒక ఇష్యూ వచ్చి నిన్న నిన్న కాక మొన్న ఈటల రాజేందర్ గారి సభ జరిగింది, చాలా బ్రహ్మాండంగా జరిగింది, ఇరవై వేల మంది పైచిలకు ప్రజలు వచ్చి హాజరయ్యారు. ఇష్యూ డైవర్ట్ కావాలి మీడియాలో, అది కాకుండా ఇంకా వేరే ఇష్యూ ఫోకస్ కావాలి అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనో ఇంకొకటనో ఇంకొకటనో ఏదో ఒకటి చేయాలి. నిజంగా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే మొన్న కాళేశ్వరం కమిషన్కి సంబంధించి ఏదైతే వేశారో ఆ రిపోర్ట్ బయట పెట్టండి. ఈ సిట్ విచారణ తొందరగా మీరు చేయడం కాకుండా కేంద్ర ప్రభుత్వానికి సిబిఐ ఏదైతే ఉందో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి మీరు అప్పచెప్పండి, నిజాలన్నీ బయటకు వస్తాయి. ఆ దమ్ము ఈ ప్రభుత్వం దగ్గర లేదు. స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవి పోస్ట్ పోన్ చేయాలనే ఉద్దేశంతో తప్పించి ఈ గవర్నమెంట్కి మీరు ఒక నిమిషం ఆలోచించండి. రాష్ట్రంలో సుమారుగా సంవత్సరాలు అయిపోయింది సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి ఈ రోజు వరకు ఆ ఎలక్షన్లు పెట్టే పరిస్థితి లేదు. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇవి ఇవి కూడా అయిపోయి సుమారుగా సంవత్సరాలు అయింది, అవి పెట్టే దమ్ము లేదు గవర్నమెంట్. మున్సిపాలిటీలు అయిపోయి ఎక్కడ ఎక్కడ గొంగలు అక్కడే వేసినట్టు మున్సిపాలిటీలు మొత్తం పడుకుని ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది అయిపోయి. అయినా ఈ రోజు కూడా గవర్నమెంట్ ఎలక్షన్కి వెళ్ళే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఈ రోజు హైడ్రా పేరు చెప్పి వీళ్ళు చేసిన విధ్వంసానికి సిటీలో ఎక్కడా కూడా అలాగే రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా వీళ్ళకి ఒక ఓటు పడే పరిస్థితి లేదు కాబట్టి రోజు ఒక ఇష్యూతో డైవర్ట్ చేసి ఎన్నికలకు ముందు అట్లా పోస్ట్పోన్ చేసుకోవాలి వాళ్ళ ఉద్దేశంతో రోజుకో డ్రామా చేస్తున్నారు అమ్మ.
అంటే ఇంకెన్ని రోజులు చేస్తారు మరి ఇలా?
అంతే. ఇప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అయ్యి మీరు ఇంకా ఎన్ని రోజులు, ఈ రోజే ఈనాడు వచ్చింది చూడండి, మీరు ఇంకా ఎన్ని రోజులు మీరు చేయాలనుకుంటున్నారు? మీరు ముందు స్థానిక సంస్థలు పెట్టండి అని చెప్పి ఈ రోజే గవర్నమెంట్కి మొట్టికాయలు వేసింది. చూద్దాం, ఆఖరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యే వరకు వీళ్ళు ఏం చేయరమ్మా, దాంట్లో ఎటువంటి అనుమానం.
అంటే నిన్న కేబినెట్ సమావేశం కూడా జరిగింది కదా, అక్కడ మాట్లాడు మాట్లాడుండకపోవచ్చు దీని గురించి.
అవును, దీని గురించి ఎంత చర్చ జరిగినా వీళ్ళు గవర్నమెంట్ ఎన్నికలకి వెళ్ళే ఉద్దేశం ఉంటే కదా. మొన్నటిదాకా forty two reserve percent reservation అని చెప్పి టైం పాస్ చేశారు. ముందు అది చెయ్యాలి అంటే మీకు చిత్తశుద్ధి ఉండాలి కదా. రాజ్యాంగం ఏం చెప్పింది, అన్ని ఎన్నికలు అన్ని రిజర్వేషన్లు కలిపి యాభై శాతం దాటొద్దని చెప్పింది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి ఇస్తా అని చెప్పి ఖచ్చితంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు రమ్మంటున్నాను.
Okay, right, thank you.